మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి హైస్కూల్లో జరుగుతున్న జిల్లా స్థాయి అరవై ఆరవ హ్యాండ్బాల్ పోటీల సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి హాజరవ్వడం జరిగింది. ఇందులో భాగంగా గెలుపొందిన జైపూర్ విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది.
సవినయంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి బాలబాలికల ఉమ్మడి జిల్లా హ్యాండ్బాల్ స్కూల్స్ లీగ్ పోటీలను మరియు మరియు ఇతర ప్రముఖులందరూ కూడా దయచేసి పరిచయ కార్యక్రమానికి వెళ్ళవలసిందిగా కోరుతూ, మన ఉమ్మడి జిల్లా అయినటువంటి నాలుగు జిల్లాలకి సంబంధించినటువంటి క్రీడాకారులు, బాలబాలికలు, పదకొండు బాలికల టీములు, అదేవిధంగా పది బాయ్స్ టీమ్స్ ఇక్కడికి విచ్చేసి ఈ టోర్నమెంట్ని గత రెండు రోజులుగా దిగ్విజయంగా ప్రారంభించుకొని ఈ ఫైనల్స్ దశకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి నల్లాల భాగ్యలక్ష్మి ఓదెల్ గారు, జడ్పీ చైర్పర్సన్, మంచిర్యాల జిల్లా వారు విచ్చేశారు. వారి క్రీడాకారులతోటి పరిచయ కార్యక్రమం జరుగుతుంది. వారికి మరొకసారి హ్యాండ్బాల్ అసోసియేషన్ తరపున, జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి కాసేపట్లో ఈ ఫైనల్ మ్యాచ్ కూడా ముగుస్తుంది. అదేవిధంగా క్లోజింగ్ ఫంక్షన్కి అందరు కూడా క్రీడాకారులు, టీమ్స్ అన్ని కూడా వేదిక ముందు హాజరవ్వాల్సిందిగా కోరుతూ, గత వారం రోజులుగా ఉమ్మడి జిల్లా స్థాయిలో వివిధ జిల్లాల్లో నిర్మల్, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో సెలక్షన్స్ నిర్వహిస్తూ చాలా టీమ్స్ జట్లుగా పాల్గొని అక్కడ గెలుపొందిన.